తీసుకున్నాం సార్. అయిపోయింది సార్. ఒకటే మాట ఒకటే మాట సార్.
ఈరోజు ఈరోజు ఇక్కడ ఎల్బీ నగర్ చౌరస్తాలో ఈ ధర్నా కార్యక్రమానికి ముఖ్యంగా ఉద్దేశము ఈ ఆధిపత్య రెడ్డి కుల వ్యవస్థలో, ఈ ప్రభుత్వ పాలనలో ఆత్మహత్యలు తప్ప మనకు అభివృద్ధి అనేది ఏది మిగలదు.
అయిపోయింది.
ఎందుకంటే ఈరోజు మల్లీశ్వరి గారి ఒక ఆత్మహత్యలే కాదు, ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఒకటే, ఇక్కడ 3 హత్యలు జరిగాయి. ఒకటి, మల్లీశ్వరిని గ్రామంలో పిలిచి అవమానించి స్నేహం చేసేటప్పుడు లేని కులము, సచ్చేటప్పుడు లేని కులము, కనీసం తనతో ప్రేమించే మాయమాటలు చెప్పేటప్పుడు లేని కులము, నీకు పెళ్లి విషయంలోనే ఒకే దగ్గర అడ్డుపడింది. అంటే నువ్వు హాస్పిటల్లో రోడ్డు మీద కుక్క సావు వస్తే ఆ సమయంలో ఇచ్చేది రక్తము, అక్కడ లేని కులము, నీకు మాయమాటలు చెప్పి ప్రేమించి అక్కడ నువ్వు కులం అడ్డు పెట్టుకొని చాలా దౌర్భాగ్యమైన వ్యవస్థకు చేర్చడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మరొక హత్య ఏంటంటే ఎమ్మెల్యే ఒక హత్య చేసినట్టు, ఎంపీ మరొక హత్య చేసినట్టు. అది ఎట్లా అంటే ఏ విధంగా మల్లీశ్వరిని మాయ మాటలు చెప్పి హత్య చేసిండు, ఆత్మహత్య చేసిండు. అదేవిధంగా ఇక్కడ అదే ఎమ్మెల్యే కూడా ఈ 90% ప్రజల ఓట్లని మీకు న్యాయం చేస్తాను, ఆపదలో ఉన్నప్పుడు మీకు బాధిత వర్గాలకు న్యాయం చేస్తానని మనకు మాయ మాటలు చెప్పి గెలిపించి మనతోటి గెలిచి, అదేవిధంగా ఇప్పుడు పక్కసాటులో ఉంటున్న వాళ్ళొక హత్య చేసినట్టే, అదేవిధంగా ఎంపీ కూడా ఇప్పుడు మరొక మన 90% ప్రజల్ని హత్య చేస్తున్నట్టే. కాబట్టి మన రాజ్యం వచ్చే వరకు ఈ హత్యలు అనేటివి ఆగవు. కాబట్టి ఒకవైపు ఈ డిమాండ్స్ కానీ మేము పెడుతున్న డిమాండ్స్ ఖచ్చితంగా బాధిత వర్గాలకు న్యాయం చేసే వరకు ఇది కేవలం ఇక్కడ ఉన్న ఈ హైదరాబాదు సర్కిల్లో ఉన్న ఈ జనాభా మాత్రమే. ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా ఒక పిలుపునిస్తే ఇక్కడ ఉన్న బెటాలియన్ కాదు, పక్క రాష్ట్రాల నుంచి బెటాలియన్ తీసుకోవాల్సిన సందర్భం వస్తుంది. కాబట్టి పోలీసుల వాళ్ళు కూడా మాకు సహకరిస్తారని, ఎందుకంటే మరి ఆత్మహత్య చేసుకునే వారికి రక్షణగా ఉండేది పోలీస్ యంత్రాంగమే. ఇప్పుడు ఒక నీటిలో దుంకితే వాళ్ళకి రక్షించేది పోలీస్ యంత్రాంగమే. కానీ ఇక్కడ కూడా మాకు పోలీస్ వ్యవస్థ మీద ఒక నమ్మకం ఉండదు. ఎందుకంటే బాధిత వర్గానికి చివరి వరకు ఒక అండగా ఉంటుంది అనేది ఈ పోలీస్ వ్యవస్థ నమ్మకం ఉన్నది. ఆ నమ్మకాన్ని కోల్పోతారా, బాధిత వర్గం వైపు మీరు అండగా ఉంటారా తేల్చుకోవాలని కూడా ఈ బీసీఎస్సీ జేఏసీ తరఫున కూడా మీకు తెలియజేస్తున్నాము. కాబట్టి మీడియా యంత్రాంగం కూడా మూడో కన్నులాగా ఈ బాధిత వర్గాలని గురించి ఖచ్చితంగా కూడా మీరు ఈ సత్యాన్ని, ఈ దోపిడీని ఖచ్చితంగా అందరికీ తెలియజేయాలని డిమాండ్ చేస్తున్నాము. బీసీఎస్సీ జేఏసీ మరియు ధర్మ సమాజ్ పార్టీ ఎప్పటికీ ఈ చివరి వరకు న్యాయం జరిగే వరకు ఆగదు, ఆగిపోదు. ఖచ్చితంగా డిమాండ్.
జేఏసీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ధర్నా కార్యక్రమానికి విచ్చేసినటువంటి ధర్మ సమాజ్ పార్టీ నాయకులకు మరియు బీసీఎస్సీ ఎస్టీ జేఏసీ నాయకులకు అందరికీ జై భీమ్, జై భారత రాజ్యాంగం తెలియజేస్తూ, మల్లేశ్వరి ఆత్మహత్య చేసుకోలేదు, ఇది ఖచ్చితంగా రెడ్డి ప్రభుత్వం చేసినటువంటి హత్యగా మేము భావిస్తున్నామని తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం చేసినటువంటి హత్యగా ధర్మ సమాజ్ పార్టీ కావచ్చు, బీసీఎస్సీ ఎస్టీ జేఏసీ కావచ్చు, ఇది హత్యగా భావిస్తుంది. ఈ రోజు ఈ ధర్నా కార్యక్రమాన్ని ఏర్పరచుకోవడానికి కారణం ఏంటంటే, 14 తారీఖు నాడు చనిపోయినటువంటి మల్లీశ్వరి కుటుంబాన్ని ఈ ఏసీపీ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కావచ్చు, స్థానిక ఎమ్మెల్యే, ఎంపీ కావచ్చు, జైవీర్ రెడ్డి కావచ్చు, ఇంకోరైనా రఘువీర్ రెడ్డి కావచ్చు, ఏ ఒక్కరు కూడా ప్రజాప్రతినిధులు కానీ, ఆఫీసర్లు కానీ, ప్రభుత్వాధికారులు కానీ ఒక్కరు కూడా కుటుంబాన్ని పరామర్శించిన దాఖలాలు లేవు. అసలు ఈ హత్య ఏ విధంగా జరిగింది, ఆత్మహత్య ఏ విధంగా జరిగిందని ఒక రికార్డు చేసిన చరిత్ర లేదు ఏసీపీ గారు. కాబట్టి దానికి నిరసనగానే మేము ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. కాబట్టి తక్షణమే ఈ ప్రభుత్వం ఇది ఏదైతే ఏసీపీ గారి దృష్టికి వచ్చిందో వారు తక్షణమే వాళ్ళ గ్రామానికి వెళ్ళాలా, వాళ్ళ కుటుంబాన్ని మొత్తం వీడియో రికార్డ్ చేసుకోవాలా, అక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలను కూడా వీడియో రికార్డ్ చేసుకోవాలి, అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని రికార్డ్ చేసి ఈ కోర్టుకు సబ్మిట్ చేసి తక్షణమే ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా నిందితునికి తగిన శిక్ష వేయాల్సిందిగా ఈ ధర్మ సమాజ్ పార్టీ మరియు బీసీఎస్సీ జేఎస్టీ కోరుతా ఉన్నది. ఒకవేళ ఇది చేయని ఎడల అత్యంత పెద్ద పిలుపుకు మేము ఇవ్వబోతున్నాం. భారీ పరిణామాలు జరిగే అవకాశం ఉంది. మీరు ఎవ్వరి ప్రలోభాల కొంగతో, నాకు తెలిసి జానారెడ్డి ప్రలోభం ఉంది, ఆయన ఒత్తిడి చేస్తున్నారని సమాచారం ఉన్నది, జైవీర్రెడ్డి ఒత్తిడి చేస్తున్నారని సమాచారం ఉంది, రఘువీరారెడ్డి ఒత్తిడి చేస్తున్నాడు ఏ రెడ్డి రావుల ఒత్తిళ్లకు దయచేసి ఎవరు ప్రలోభానికి గురి కావద్దు. మీ అందరికీ పోలీస్ యంత్రాంగాన్ని కూడా ధర్మ సమాజ్ పార్టీ బీసీఎస్సీ ఎస్టీ జేఏసీ అండగా ఉంటుంది.
తలారి రాంబాబుని ఒక్క మాటగా మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాను.
ఈరోజు నాగార్జున సాగర్ నియోజకవర్గంలో జరిగినటువంటి మల్లీశ్వరి హత్యకు సంబంధించినటువంటి కారకులైనటువంటి 12 మందిని మరి ఆ రోజు ఉదయం 14వ తారీఖు నాడు ఉదయం 12 గంటల కానుంచి 15వ తారీఖు నాడు 12 గంటల వరకు జడ్చర్ల హైవే పైన దిగ్బంధం చేసి అక్కడున్న పోలీస్ యంత్రాంగం అంతా ఆ సావుకు కారణమైనటువంటి 12 మంది పేర్లు రాసి అరెస్ట్ చేయాలని రాసి ఇస్తే ఇప్పటి వరకు ఈ ఏసీబీ గారు ఆ పేర్లను ఇంతవరకు తను తీసుకోలేదు, తీసుకున్న ఆ పేర్లను ఎంక్వైరీ చేయలేదు. కాబట్టి మాకు ఈ కేసు నుంచి ఏసీబీకి తప్పించి మాకు ఈ కార్యక్రమం మొత్తాన్ని, ఈ కేసు మొత్తాన్ని సిపి గారే డీల్ చేయాలని ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఎందుకు అనంటే ఏసీబీ గారు మీకు వారం 10 రోజులు కావస్తున్నప్పటికీ అక్కడున్న రెడ్డి రావులకి అగ్రవర్ణ వ్యక్తులతో చేతులు కలిపి ఇప్పటి వరకు కూడా ఆ గ్రామానికి వచ్చి వారి తల్లిదండ్రుల్ని, ఆ గ్రామస్తుల్ని ఎవరిని కూడా ఇంతవరకు వాగ్మూలం తీసుకోలేదు అని అంటే నువ్వు ఏ రెడ్డి రావుకు అమ్ముడు పోయినవో ఏసీబీ ఖబర్దార్, నువ్వు ఈ కేసుని చేయడానికి అనర్హుడు అని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ కేసుని సిపి గారే చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు రెడ్డికి ఒక రెడ్డికి చెయ్యిరిగిపోతే వచ్చి పరామర్శించుడు జానారెడ్డి, జైవీ రెడ్డి కానీ ఒక మహిళ ఒక రెడ్డి బంధువుల చేతిలో ఒక మహిళ చచ్చిపోతే కూడా ఇంతవరకు ఆ గ్రామానికి రానటువంటి ఆ ఎమ్మెల్యే కానీ, ఆర్డీఓ కానీ, ఎంఆర్ఓ కానీ, కలెక్టర్ కానీ మరి ఈ కేసు నుంచి ఖచ్చితంగా న్యాయం జరిగేంత వరకు ధర్మ సమాజ్ పార్టీ వీళ్ళకు అండగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అతి త్వరలో మా నాయకుడు కూడా ఆ గ్రామాన్ని సందర్శించి భారీ ఎత్తు పోరాటానికి పిలుపునిస్తున్నామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
పెళ్ళైన నవదంపతులకు అరుంధతి నక్షత్రం చూపిస్తే ఆ సంసారం నల్లేరు మీద నడకలాగా సాగుతుందని చెప్పి ఇప్పటికీ ఆచారం ఉంది. అలాంటి దళిత మహిళ నీకు తిరగడానికి, షోకులు చేయడానికి ఉపయోగపడింది, కానీ నీ ఇల్లాలుగా అర్హత చేసుకోలేకపోయింది. నువ్వు దుర్మార్గుడి, నువ్వు అదృష్టవంతుడి కాదు. కాబట్టి నేను తెలియజేయడం అంటే ఈ సబ్బండ కులాలందరికీ ఇప్పుడు కాదు, ఎన్నో సంవత్సరాల నుంచి అనేక దారుణాలు జరుగుతున్నాయి. ఈ గవర్నమెంట్ మనది కానే కాదు, ఈ దుర్మార్గపు గవర్నమెంట్ ఇది. ఆనాడు ఒక రాజు అంతో ఎంతో కాస్తో కూస్తో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో ఇలాంటి అమ్మాయిలకు అన్యాయం జరిగితే ఎన్కౌంటర్ చేసి పడేసిన ఆ రోజు ఎవరైనా కానివ్వండి, మంచి మంచోడే, చెడ్డ చెడ్డోడే. మరి ఈ రోజు రెడ్డి రాజులే పరిపాలించాలి రాష్ట్రాన్ని, రెడ్డిలకి పరిపాలించే అర్హత ఉంది అన్నప్పుడు మరి ఆయన చిత్తశుద్ధి ఇప్పుడు చూపించాలా? ఇంత దారుణం జరిగినప్పుడు కూడా ఏ ఒక్కరు స్పందించడం లేదు. ఇప్పుడు జానారెడ్డి గారి విషయంలోకి వస్తే స్థితప్రజ్ఞుడిని నేను స్థితప్రజ్ఞుడిని అంటున్నాడు. అహమాత్మ గుడాకేశ సర్వభూతాశయ స్థితి, అందరిలో ఉన్న ఆత్మను నేనే అన్నాడు ఆ భగవంతుడు భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు. మరి ఈమె హృదయంలో భగవంతుడు లేడా? ఈమె సమానత్వం కాదా? ఇంత అన్యాయమా? ఎవరికో చేయి ఇరిగితే వెళ్ళి పరామర్శిస్తారు మీరు, కానీ ఈ అమ్మాయికి అన్యాయం జరిగితే ఒక్కరు వచ్చి ఓదార్చిన పాపాన పోలేదు. పైపెచ్చి ఏంటంటే ఒక్కగానొక వ్యక్తిని తీసుకెళ్లి రిమాండ్లో కూర్చోబెట్టారు. ఈ ఆత్మహత్య కారణమైనటువంటి మిగిలిన వాళ్ళందరినీ వదిలేశారు. కాబట్టి పార్షియాలిటీ, పక్షపాతం పక్కన పెట్టి సమానత్వం కోసం అందరినీ ప్రేమించే నాయకులుగా ముందుకొచ్చి మాకు న్యాయం చేయాలి. లేకపోతే పరిస్థితి చేదాటిపోతుంది, తీవ్రంగా ఉంటుంది. మేమంతా ఏకమై బాధితురాలికి న్యాయం జరిగే వరకు మేము అండగా నిలబడతామని ధర్మ సమాజ్ పార్టీ తరపు నుంచి మేము అందరికీ వేడుకుంటున్నాం. ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చినందుకు సహకరించిన పోలీసులకు, తర్వాత ఈ పరిస్థితి చేదాటకుండా చూడాల్సిన బాధ్యత కూడా పోలీసులే. మాకు త్వరగా న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అందరికీ నమస్కారం.
పరమైన అంశాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని ఈ DSP మరియు బీసీఎస్సీ జేఏసీ తరఫున మేము ఖండిస్తున్నాము. అదేవిధంగా ఈరోజు ఈ కాంగ్రెస్ రెడ్డి ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో నవ సత్యాగ్రహాన్ని ఒక కార్యక్రమాన్ని గ్రామ గ్రామాన్ని నిర్వహిస్తున్నారు కదా. మరి అంబేద్కరు గాంధీ ఫోటోలను పెట్టుకొని మీరు ఏదైతే కార్యక్రమాలు నిర్వహిస్తున్నారో మరి వ్యతిరేకమైన పోరాటం చేస్తున్నా కానీ మేము వీటిని చాలా అబ్జర్వేషన్ చేస్తూ మరి ఈ విధంగా ఒక నల్గొండ ప్రాంతంలో జరుగుతున్న ఈ అన్యాయం పైన నాగార్జున సాగర్ నియోజకవర్గం జరిగిన ఈ అమ్మాయికి మల్లీశ్వరికి జరిగిన ఈ సంఘటనని కేంద్ర మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా చూస్తున్నది, మరి ఈ సమాజంలో నేటి సమాజంలో ఇంప్లిమెంట్ అవుతున్నదని చెప్తూ ఈ రాష్ట్ర వ్యవస్థ ఏ విధంగా అయితే విచ్ఛిన్నం చేస్తున్నదో, రాజ్యాంగాన్ని తుంగలో దొక్కి మరి అదే మనుధర్మ శాస్త్రాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నదా, మరి ద్వితీయ స్థానంలో ఉన్న ఏదైతే మహిళలను చూస్తున్నారో మరి ఈ దళిత మహిళని తృతీయ స్థానంలో చూస్తున్నారా ఏందనేది ఈ సమాజం తెలియాల్సిన అవసరం ఉన్నది.
సార్ మాట్లాడిన బయట ఉంది.
కాబట్టి.